స్వామి, శనేశ్వరుడికి నవగ్రహాలు తిరుగుతూ దాన్ని కూడా విపరీతంగా నల్ల బట్టని, నువ్వులని, నూనెని ఇలా పోస్తూనే ఉంటారు. జనరల్గా ఏ దేవుడికైనా కొబ్బరికాయ కొట్టి అష్టోత్తరం చెప్పించుకొని అక్కడ పూజ చేస్తారు. శనేశ్వరుడికి పర్టికులర్గా ఆయనకి ఇష్టమని పూర్తిగా ఆయనని నల్లగుడ్డతో, ఈ నువ్వులతో, నూనెతో తడిపేస్తూ ఉంటారు. అది శనేశ్వరుడికి ఇష్టమని చేస్తారా, లేకపోతే శనేశ్వరుడికి మనం ఇలా చెప్పడం వల్ల మన మాట ఆయనకు చేరుతుందని చెప్తారా? ఏంటి స్వామి, శని దోషానికి ఏ పూజ త్వరగా ఫలిస్తుంది?
అమ్మ, రెండు ప్రశ్నలు అడిగారు మీరు ఇందులో. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, చాలా వరకు అదే చెప్పాను, నానుడి నానుడి అంటే మనుషుల్లో ఏదైతే శనీశ్వరునికి ప్రదక్షిణ చేసిన నవగ్రహాలు చేయని కాలు కడుక్కోమని చెప్తారు. అది స్టోరీ వేరు. పెద్దలకు కూడా పెద్దవాళ్ళు అన్న తర్వాత వయసులో పెరిగితే పెద్దవాళ్ళు కారమ్మా. వయసు పెరిగితే ఆ వయసుకు మాత్రమే మనం గౌరవం ఇస్తాం, కానీ జ్ఞానం పెరగదు. జ్ఞానం అనేది బాగా బుక్కులు చదవాలి, పెద్దవాళ్ళు చెప్పింది వినాలి, పరిశోధనలు చేయాలి. ఇవన్నీ చేసి తెలుసుకొని విషయం ఏంది ఎందుకనే తెలుసుకొని ముందు తరాలకి చెబితే వాళ్ళని పెద్దవాళ్ళు అనాలి. కేవలం వయసు పెరిగినంత మాత్రాన మొన్న ఒక ప్రోగ్రాంలో కూడా పోయింది నేను. అంటే నేను ఇప్పుడు నాకు వస్తున్న డబ్బులు కూడా ఎక్కువ మటుకు నేను ఈవెంట్లు చేస్తుంటాను, magic show, mimicry, anchoring, birthday పార్టీలు, మ్యారేజ్లలో చేస్తుంటాను. ఇప్పుడు ఈ రంగంకు వస్తున్నాను. ఇది 30 సంవత్సరాల నుంచి అవి చేసుకుంటూ కూడా ప్రతి ఫంక్షన్లో చాలా మంది ఎవరైనా విని ఉంటే మీకు తెలిసి ఉంటుంది. ఎలాంటి బర్త్డే ఫంక్షన్లలో ఏదైనా యాంకర్ దేవుని గురించి మాట్లాడిండంటే అది నేను ఒక్కనే ఉంటా ప్రపంచంలో.
అవునా?
ఎందుకంటే ఎవరు మాట్లాడరు. ఏ బర్త్డే పార్టీకి యాంకర్ మీరు ఉన్నారు కదమ్మా, ఎన్నో చూసి ఉంటారు కదా మీరు కూడా. ఎవరన్నా బర్త్డే పార్టీకి పోయినా యాంకర్ కానీ, మెజిషియన్ కానీ, మిమిక్రీ ఆర్టిస్ట్ కానీ దేవుళ్ళ గురించి ఎవరైనా మాట్లాడతారమ్మా?
లేదు లేదు.
మ్యారేజ్లో కానీ వాళ్ళది ఏంది మ్యాజిక్, మిమిక్రీ, యాంకరింగ్ చేసుకొని వెళ్ళిపోతారు అంతే.
అంతే అంతే.
నేను అవి చేసి తర్వాత సమయం ఉంటే ఇంకో గంట కానీ 2 గంటలు కొన్ని చోట్ల టైం దొరుకుతుంది. ఏది నా మ్యాజిక్ షో అవన్నీ అయినాక ఎంజాయ్ చేశారు. తర్వాత కొంతమంది కూర్చుంటే అక్కడ కూడా ధర్మ సందేహాలు చెప్పేవాడిని నేను. అలా ఒక ప్రోగ్రాంలో మొన్న రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం ఒక ప్రోగ్రాం వచ్చింది, చేశా. అంతే, పూర్ణ పుష్కల మాతకి ఒక పెద్ద రాగి చెంబు అవన్నీ తీసుకురావాలి, నా దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలి ఏం చేయాలి అనగానే ఇమీడియట్లీ నేను దేవుని కూడా అడగా, నాకు అంటూ నేను దేవుని అడగా నాకు ఇది ఇయ్యండి అని. ఎందుకంటే నా జీవితం ఏదో పట్టెడు అన్నం కావాలి, నాకు దొరుకుతుంది, వెళ్ళిపోతుంది. నా జీవితంలో ఏది కూడా నాకు ఇది ఇవ్వండి అని నేను వాళ్ళని అడగను. నేను కానీ నాలో నేను మదన పడతా, వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు మన కాళేశ్వరం పోయినప్పుడు కూడా మా ఫ్రెండ్స్ అందరూ అది కావాలి ఇది కావాలని చెప్పి ఏదో కోరికలు కోరుకోరు. నేను ఎందుకు పోయినంటే అక్కడ పోయినప్పుడు ఒకరు పెద్ద కంపెనీ వాళ్ళకు కొన్ని ఇబ్బంది ఉంది, వాళ్ళ కోసము పూజలు చేయాలి, ఆటంకాలు ఉంటే వాటికి జపం చేయడానికి పొద్దున పోతే మబ్బులే 4 గంటలకమ్మ నీళ్ళు చల్లగా ఉన్నాయి. ఇప్పుడు మనకంటే ఇంటి దగ్గర కొద్దిగా హీటర్ ఉంటుంది, మరీ చల్లగా ఈడ్చుకోపోతుంటే ఏం చేస్తాం, కొంచెం వేడి చేసుకొని స్నానం చేసుకుంటాం, ఎందుకంటే జలుబు ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
అవును.
అక్కడ ఏం లేదు, కానీ నేను 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో లేచి అక్కడ చేస్తేనే వీళ్ళకి ఆ ఫలితం లభిస్తుంది.
అని నాకు నమ్మి నాకు డబ్బులు ఇచ్చిండు ఆయన. ఇచ్చినప్పుడు మరి నేను ధర్మంగా చేయాలి కదా. కాళేశ్వరం అందరూ వండుకున్నారు, మా వాళ్ళంతా రూమ్ తీసుకున్నారు, దేవుని స్థానంలోనే పండుకున్నాము. మబ్బులో 4 గంటలకు లేచిన, చల్లగా ఈడ్చుకోపోతున్నాయి. అయినా సరే చేయాలని అవుదా చేయాలని ఒక 5 నిమిషాలు మదన పడ్డా. కానీ నన్ను నమ్మి అతను డబ్బులు ఇచ్చాడు, నేను అతను న్యాయం చేయాలి. దేవుని స్థానంలో ఇక్కడ దేవునికి సంబంధించింది, వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ దేవునికి తెలుస్తుంది కదా. యమధర్మరాజు స్థాపించినది కదా, యమధర్మరాజు గారి చిత్రగుప్తుడు చిట్టాలను రాస్తున్నాడు కదా అందరి. నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు ఏం తీసుకొని వచ్చినావు, నువ్వు ఎవరి కోసం వచ్చి చేసినావు, నువ్వు ఏం చేస్తున్నావు అని ఆయన రాస్తాడు కదా. ఆ చల్లగా ఒక 5 నిమిషాలు మదన పడి చల్ల నీళ్ళు అట్లే దవా పోసేసుకున్నా. అవన్నీ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నాకు 2 రోజుల తర్వాత ఇప్పుడు జలుబు పట్టుకుంది. అప్పుడు వెంటనే రాలేదు. 4 గంటలకు లేచిపోతే ఆడ దేవాలయం తెరవలేదు. ఆ బయట కూర్చొని జపం చేసిన. జపం చేసి వాళ్ళకి ఇది నేను చేసేటటువంటిది అనమాట. ఇప్పుడు వాళ్ళు నేను ఆడ వండుకొని కూడా జపం చేసిన అని చెప్తే అయిపోతుంది కదా. కానీ పోయింది ఆడ యమధర్మరాజు కదా తపస్సు చేసింది. ముఖ్యంగా ఆయన దగ్గరే చెప్తాం, ఆయన పక్కన చిత్రగుప్తుడు అని రాస్తుంటాడు కదా, నువ్వేం చేసినావు, ఎవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నావు, నువ్వు దేవుని పేరు చెప్పుకొని ఎంత తీసుకున్నావు, ఆయన రాస్తుంటాడు అన్ని, అందరికి తెలిసిందే అది. సో అది చేసిన. ఇప్పుడు ఏమో మాట్లాడుతున్నాం మనం ప్రశ్న ఏంది?
అదే ప్రశ్న, శని దోషానికి ఏ పూజ చేస్తారు?
అయితే ఇక్కడ శనీశ్వరుని దగ్గరికి వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే అమ్మ, నూనె ఎందుకు పోస్తారు, బట్టలు ఎందుకు పెడతారు అంటే ఒకానొక సందర్భంలో ఈ నవగ్రహాలకి కూడా అధికారాలు ఇచ్చినప్పుడు వీళ్ళు కూడా రెచ్చిపోయారు. వెనక ముందు చూడకుండా వీళ్ళకు వీళ్ళు స్వయంగా ఏం చేయరమ్మా. బ్రహ్మదేవుని దగ్గర నుంచి వీళ్ళకు ఒక బుక్ వస్తుంది. మన పోలీసు వాళ్ళు FIR ఎట్లా రాస్తారో అట్లా వీళ్ళకు ఒక ఫైల్ వస్తుంది బ్రహ్మదేవుని దగ్గర నుంచి. వీళ్ళు వీళ్ళు గత గత జన్మలో ఇవి చేశారు, ఇప్పుడు ఈ జన్మ ఎత్తుకున్నాడు, ఈ జన్మకు మీరు ఇవి చెయ్యండి, ఇవి మంచి చేయండి, ఇవి చెడు, ఏదైతే శుభ ఫలితాలు అశుభ ఫలితాలు అన్నీ రాస్తాడు. ఆ శుభ ఫలితాలు ఇవ్వాలంటే శుభ ఫలితాలు ఇచ్చేస్తారు వాళ్ళు, మొత్తం చెడు కాదు. చెడు ఫలితాలు అంటే చెడు ఫలితాలు, ఇబ్బందులు పెట్టాలంటే ఇబ్బందులు పెట్టేస్తారు, వాళ్ళు వెనక ముందు చేయరు. కఠినంగా ప్రవర్తించినప్పుడు ఇప్పుడు శుభ ఫలితాలు అంటే మనం ఎవరమైనా ఎంజాయ్ చేస్తాం, సంతోషిస్తాం, ఆనందంగా ఎంజాయ్ చేస్తాం. కానీ అదే చెడు ఫలితాలు వచ్చినప్పుడు, సమయము మంచి అనుకూలించినప్పుడు గందరగోళము, మనం భరించలేం. కొన్ని కొన్ని సందర్భాల్లో మన శక్తి సరిపోదు, మన ఆలోచన సరిపోదు, అనేక రకాల నుంచి మనకు ఆ ఆటంకాలు, ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. అలాంటి టైంలలో వీళ్ళు ఏం చేశారంటే శనీశ్వరునికి ఒకానొక సందర్భంలో గర్వం పెరిగిపోయి ఎవరినైనా పట్టి పీడిస్తా అని చెప్పి శివుని అంటాడు. ఆ శివుని కథ వేరు. ఈ నువ్వు నూనె ఎందుకు పోయాలనే దానికి వస్తున్నా. హనుమంతుని దగ్గరికి వస్తాడు. హనుమంతుని దగ్గరికి వచ్చి ఆయన ఏదో పర్వతం మీద కూర్చొని తపస్సు చేసుకుంటుంటే, హనుమ నేను అందరినీ పట్టి పీడిస్తాను, శనీశ్వరుని వచ్చినా ఇప్పుడు నీ టైం వచ్చింది, నేను నీదే అంటే బ్రహ్మదేవుడు కూడా చెప్తా ఈ గర్వభంగం కావాలి కదా, అందుకని ఆయన ఫైల్ ఇచ్చేసి పో హనుమంతుని కూడా పట్టుకోపో అని. హనుమంతుని దగ్గరికి వస్తాడు. నేను నిన్ను పట్టుకోవాలి అంటే ఎక్కడ పట్టుకుంటావు అన్నాడు. అంటే నెత్తిలో కూర్చుంటా అంటాడు. నెత్తి నీకు దమ్ముంటే కూర్చో అంటాడు. ఈయన రామనామం చెప్పిస్తాడు. హనుమంతునికి ఒక పేరు ఉన్నది, రోమ రోమం హనుమంతుని రోమ రోమం కూడా నామం జపం చేస్తాడు. అంటే ఈ వెంట్రుక వెంట్రుక కూడా రామనామం. ఈ తలలో మొత్తం ఇంత పెద్ద తలలో వెంట్రుకలు ఉంటాయి. ఈ రామనామంకి భరించలేడు, ఇక్కడ పడిపోతాడు.
హ్మ్.
ఛాతీ మీద సీతారాములు ఉంటారు, కింద పడతాడు. కింద పడ్డప్పుడు కాలు పెట్టేస్తాడు ఒకసారి.
హ్మ్.
ఇంకోసారి అంటే ఆయన అరిపాదాల్లో శనీశ్వరుడు ఉంటాడని పెద్దలు చెప్తారు. కానీ శనీశ్వరుడు అరిపాదాల్లో కూడా ఉండడు, తొక్కేస్తాడు. తొక్కేసి వదిలేసినాక మళ్ళీసారి వచ్చేసి పెద్ద పెద్ద ప్రాబ్లం చేస్తుంటాడు. చేస్తుంటే ఈయన తోకతోటి పట్టుకొని గిర్రా గిర్రా ఇటు అటు బట్టలు ఉతికినట్టు ఉతికి చేసి ఇసిరి కొట్టేస్తాడు. ఇసిరి కొడితే ఒక నువ్వుల నూనె బాండిలో పడతాడు.
హ్మ్.
బాగా దెబ్బలు తగులుతాయి కదా, ఇటు అటు అన్ని దెబ్బలు తగిలితే ఇసిరి కొడితే పెద్ద ఈ నువ్వుల నూనె బాండిలో పడతాడు.
హ్మ్.
పడ్డప్పుడు ఆయనకు హాయిగా ఉంటుంది.
హుహు.
హాయిగా ఉన్నప్పుడు అప్పుడు హనుమంతుని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి, అయ్యా హనుమాన్, నిన్ను పట్టుకునేంత శక్తి నాకు లేదు నాయన, ఏదో బ్రహ్మదేవుడు పైలు ఇచ్చి నన్ను వచ్చిన నాకు గర్వభంగం కలిగించడానికి ఆయన ఇట్లా చేసినట్టున్నాడు. ఇప్పటి నుంచి నాకు ఎవరైతే నువ్వుల నూనె అభిషేకం చేస్తారో, నీ భక్తులు ఉంటారో, నాకు నువ్వుల నూనె అభిషేకం చేస్తారో వాళ్ళని నేను పట్టుకోను అని శనీశ్వరుడు చెప్పడం వల్ల పెద్దలు శనీశ్వరునికి నువ్వుల నూనె అభిషేకం చేస్తే మీకు శని తగ్గుతుంది అని చెప్పారు.
ఓహ్!
ఇది ఇంత పెద్ద కథ, చాలా పెద్ద ఉంది, నేను షార్ట్కట్లో చెప్పాను అంతా.
హ్మ్. అదే అంతా స్వామికి శనేశ్వరుడికి అంతా అలంకరించి మళ్ళీ నూనె పోసేస్తూ ఉంటారు. అందుకే స్వామి ఏందది ఆ మాదిరి ఎందుకు ఆయనకి అని అడిగాను నేను.
అయితే ఏం లేదమ్మా, అలంకరిస్తారంటే ఇప్పుడు ఎవరిది వాళ్ళు ఆ శనివారం రోజు చాలా మంది వస్తారు. ఇప్పుడు నేను వెళ్ళినా, నేను భక్తితోటి అభిషేకం చేసి అన్ని అలంకరించేసిన, నేను వెళ్ళిపోయినా.
హ్మ్.
ఇప్పుడు మా వెనకాల మీరు వస్తారు, మరి మీరు కూడా అభిషేకం చేయాలి కదా.
ఆ! అవును గదా!
అయిపోతుంది, ఇది అయిపోతుంది, మా తీసేస్తారు, మళ్ళీ మీకు వస్తారు. అట్లా దానికి అది ప్రాబ్లం కాదు. అయితే శనీశ్వరుడు మేము చెప్పేది ఏంటంటే, అంతకంటే ఇంకా తొందరగా శని ఏదైతే సమయం అనుకూలించాలి, శనీశ్వరుడు శుభ ఫలితాలు ఇవ్వాలి అనుకుంటే ఈ పూర్ణ పుష్కల మాతల్ని అభిషేకించి నేను ఒక ఈ నువ్వుల నూనెని ఉపాసన చేసినటువంటిది ఉన్నది. అది గనక స్వీకరించి వీలు శనీశ్వరుని చేయడం కాదు, శనీశ్వరునికి చేయకుండా వీళ్ళు ఆ తైలాన్ని పెట్టి తైల స్నానం చేసుకొని శనీశ్వరుని గుడికి పోయి దండం పెట్టుకుంటే, హనుమంతుని గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే తొందరగా శని అశుభ ఫలితాలు తొలగించి శుభ ఫలితాలు కలిగిస్తాడు.
హ్మ్.
అది నమ్మకం ఉన్న వాళ్ళు కింద సంప్రదించండి. లేదు మా స్వాములందరూ ఇట్లాంటి ఎన్నో మాటలు చెప్తాం, ఎన్నో చూస్తున్నాం అనుకుంటే దండం పెట్టి రైట్, మీ దారి మీది, నా దారి నాది. తర్వాత ఇంకోటి శని పూజలు అన్నారు కదా, శని పూజలు కూడా రకరకాలుగా చెప్తారండి.
హ్మ్.
శని పూజలు ఏంటంటే ఇప్పుడు హనుమంతుని జనరల్గా అందరికీ తెలిసింది ఏంటంటే హనుమంతుని చుట్టూ తిరిగితే అయిపోతుంది, హనుమాన్ చాలీసా చదివితే అయిపోతుంది, లేదంటే శనీశ్వరునికి తైలాభిషేకం చేయండి అంటే వాళ్ళ వాళ్ళ ఉపాసన వాళ్ళకి తెలిసిన అవన్నీ చెప్పారు. అవన్నీ చేసినాక కూడా మీకు అశుభ ఫలితాలు ఉండి ఇంకా శని దూరం కాకపోతే మమ్మల్ని సంప్రదిస్తే మేము దానికి చెప్పడం జరుగుతుంది. ఇది జరగని వాళ్ళకి, ఒకవేళ మీకు అక్కడ జరుగుతుందంటే సంతోషం, ఇంకేముంది. శనేశ్వరుని చుట్టూ ప్రదక్షిణలు చేసి తైలాభిషేకం చేసుకుంటే తగ్గిపోయింది అనుకో, సంతోషం. హనుమంతుని చుట్టూ తిరిగి మీకు అంటే కొందరికి ఉంటే అండి కొన్ని సమస్యలు, అంటే ఈ పదాలు నేను మాట్లాడకూడదు అనేసి, అశుభ ఫలితాలు శుభ ఫలితాలు నవగ్రహాల గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అదంతా, జాతకం గురించి అవన్నీ. సింపుల్గా మనుషులకి ఏంటంటే మీరు చేసుకోండి, అన్ని ప్రయత్నాలు చేయండి, తగ్గితే సంతోషం. ఏ ప్రయత్నం కూడా ఫలించకపోతే అప్పుడు మమ్మల్ని సంప్రదించండి. శ్రీ పూర్ణ పుష్కల మాత శ్రీ ధర్మశాసాయే శరణం శరణం.
స్వామి.